Welcome to DY news.
Anakapalli మండలం, సంపతిపురం పంచాయతీ, చిన్న సంపతిపురం గ్రామంలో భవిష్యత్తుకు గ్యారంటీ బాబు ష్యూరిటీ కార్యక్రమం. సైకో జగన్ రెడ్డిని ఓడించడానికి ప్రజలే సిద్ధంగా ఉన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే ఇంటింటికి ఉచితంగా కుళాయిల కనెక్షన్లు ఇస్తాం. నష్టపోయిన రైతులు, ఉద్యోగాలు రాని యువత, మహిళలే టీడీపీ స్టార్ క్యాంపెయినర్లు. మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ గారు ఈరోజు anakapalli మండలం, సంపతిపురం పంచాయతీ, చిన్న సంపతిపురం గ్రామంలో సర్పంచ్ నంబారు శ్రీను, నాగమణి, ఎంపీటీసీ కడిమి గణేష్ల ఆధ్వర్యంలో జరిగిన భవిష్యత్తుకు గ్యారంటీ బాబు ష్యూరిటీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సంధర్బంగా ఇంటింటికి వెళ్లి భవిష్యత్తుకు గ్యారంటీ రిజిస్ట్రేషన్లు చేసి పథకాలను ప్రజలకు, మహిళలకు వివరించారు.
బాబు ష్యూరిటి, బాబు ష్యూరిటి. మన ముఖ్యమంత్రి ఎవరు కావాలా? మన ముఖ్యమంత్రి ఎవరు కావాలా? మన రాష్ట్రం బాగుపడాలంటే ఎవరు కావాలి ముఖ్యమంత్రి? ఇప్పుడు సైకో చేసి సైకో రెడీ చేద్దాం. ఇంటికి పంపిద్దాం. సైకో రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి. జాబు రావాలంటే బాబు రావాలి, జాబు రావాలంటే భవిష్యత్ ముఖ్యమంత్రి, భవిష్యత్ ముఖ్యమంత్రి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.